హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఈ స్వీట్ చేయడానికి మనం స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేదు, ఎలాంటి పిండిలు గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అప్పటికప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. నేను చూపించిన విధంగా ఒకసారి ఇలా టేస్టీగా స్వీట్ అనేది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి తీసుకున్నానండి. ఇది బయట మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ కొబ్బరి పొడి. అలాగే ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ తీసుకున్నాను, కొద్దిగా మిల్క్ మేడ్, అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి, కొంచెం ఫుడ్ కలర్ తీసుకున్నానండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి, అలాగే ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీల పొడి కూడా వేసి వీటన్నింటిని మంచిగా కలిసే విధంగా కలుపుకోండి. మీరు ఇందులో కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు దీంట్లో మిల్క్ మేడ్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకు చపాతీ ముండ చేసుకునే విధంగా ఈ పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఈ విధంగా మంచిగా ఒకేసారి ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్. నేను ఈ విధంగా కలుపుకున్నానండి. ఇది మనకు కొంచెం ఇలా చేతులకు అంటుకున్నట్లుగా ఉంటుంది, ఏం పర్వాలేదు. నేను ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో నుంచి కొంచెం పిండి ముద్దను తీసి పక్కన ఉంచుకుంటున్నానండి. తర్వాత మిగిలిన దాంట్లో కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదండి, పూర్తిగా ఆప్షనల్. ఫుడ్ కలర్ హెల్త్కు అంత మంచిది కాదు, కానీ పిల్లలు ఇష్టంగా తింటారని నేను వేశాను. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. అప్పుడు మనకు చేతులకు అంటుకోకుండా వస్తుంది. ఇలా జిగురుగా ఉంది కదా. ఇప్పుడు చూడండి, నేను ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చాను. ఈ విధంగా మంచిగా గట్టిగా అయింది కొంచెం. ఇప్పుడు ఏదైనా ఇలాంటి ఒక బాక్స్ అయినా స్టీల్ బాక్స్ అయినా ఏదైనా తీసుకోండి. దాంట్లో కొంచెం నెయ్యి రాసుకోండి, మనకు ఈ స్వీట్ అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా రావడానికి. మనం ఈ స్వీట్లో ఎక్కడ నెయ్యి నూనె ఏమీ వాడలేదండి. చాలా ఇన్స్టెంట్గా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా నెయ్యి రాసుకున్న తర్వాత మనం ఫుడ్ కలర్ వేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం ఈ బాక్స్లో స్ప్రెడ్ చేసుకోండి. మీరు ఫుడ్ కలర్ వేసుకోకుండా మొత్తం వైట్గానే అలాగే చేసుకున్నా కూడా బాగుంటుందండి. టేస్ట్లో ఎలాంటి మార్పు ఉండదు. చూడటం కో చూడడానికి బాగుండడం కోసం మాత్రమే నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను.
మీకు ఇష్టం లేకపోతే వేసుకోకండి. ఇలా గ్రీన్ కలర్ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపైన మిగిలిన ఈ వైట్ కలర్ మిశ్రమాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోండి. అంతా ఒకే విధంగా మంచిగా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని ఒక ఐదు పది నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. అప్పుడు మనకు పీసెస్ కట్ చేయడం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చానండి. తర్వాత ఇలా ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దాన్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్టా చేసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని మనం నచ్చిన షేప్లో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. మనం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టుకోవాలండి. అప్పుడే ఈ స్వీట్ అనేది మంచిగా సెట్ అవుతుంది. పీసెస్ అనేవి కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నేను స్క్వేర్ షేప్లో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నానండి. మీకు ఒక పీస్ అనేది తీసి చూపిస్తాను. చాలా బాగా వచ్చిందండి. చూడటానికి కూడా మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకున్న స్వీట్స్ లాగానే ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా సింపుల్గా చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా నేను చూపించిన విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మనం ఎలాంటి స్టవ్ వెలిగించకుండా చేసుకున్నాం కదా ఇన్స్టెంట్గా, తప్పకుండా ట్రై చేయండి.